నాతో ప్రయాణం చేయడానికి, Janasena పార్టీతో ప్రయాణం చేయడానికి ముందుకు వచ్చినటువంటి మరితిప్ప గ్రామ యువతకి, పెద్దలందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీరందరూ కూడా పార్టీపై నమ్మకంతో, అదేవిధంగా నాపై నమ్మకంతో మరి పార్టీలో జాయిన్ అవుతున్నందుకు మీకు అన్ని రకాలుగా రాబోయే రోజుల్లో మనందరూ కలిసి ఒక కుటుంబంలో పనిచేసి మీ గ్రామ అభివృద్ధికి, అదేవిధంగా నియోజకవర్గ అభివృద్ధికి కూడా మనం రేపొద్దున అధికారంలోకి వస్తే ఇక్కడ ఎమ్మెల్యేగా మనం గెలి మీరందరూ కూడా గెలి కష్టపడి మనందరూ కష్టపడి పనిచేసుకుని గెలిపించుకుంటే కనుక మీకు అదేవిధంగా మన గ్రామానికి, నియోజకవర్గానికి కూడా అభివృద్ధి పథంలో కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరి మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా యువతకి ఈ రోజున మరి Janasena పార్టీలోకి వస్తున్నటువంటి యువతకి మరి పేరు పేరున స్వాగతం తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నా. మరి గతంలో కూడా మరితిప్ప గ్రామం వచ్చాను నేను. మరి ఆ రోజున కూడా మీరు మంచి అభిమానం చూపించారు నా మీద. మరి ఎంతకుముందు కూడా ఏదైతే నా వాటర్ ట్యాంకులు ఉన్నాయో మరి గతంలో కూడా మరి మన గ్రామస్తులకు కూడా ఎవరికైనా వాటర్ కావాలన్నా సరే, వాటర్ ఇబ్బంది ఉన్నా సరే మరి వాటర్ ట్యాంకులతో కూడా ఇప్పించి ఇక్కడ వాటర్ పంపించిన సందర్భాలు కూడా మీకు అందరూ మీకు అందరికీ తెలిసిందే. అంటే ఒక ఎమ్మెల్యే స్థాయిలో pawan Kalyan గారు మరి ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ఉన్నాయో ఒక ఒక బీసీ వెనకబడిన వర్గానికి సంబంధించిన నాకు ఇక్కడ ఒక ఎమ్మెల్యేకి అవకాశం కల్పించడం జరిగింది. మరి ఆ రోజున ఎలక్షన్లో మరి మీరందరూ కూడా సహకరించారు నాకు. కానీ ఆ రోజు ఎలక్షన్లో మరి తక్కువలో ఓడిపోవడం జరిగింది మనం. మరి ఆ ఓటమి అయిపోయిన జరిగిన తర్వాత కూడా మరి దాదాపు ఈ నాలుగు సంవత్సరాలు ఏడు నెలలు కూడా మరి ప్రతి విషయంలో కూడా మరి అందరికీ ప్రజలకు దగ్గరగా ఉండి ఏ కార్యక్రమం ఉన్నా సరే మరి నేను వాటిని ఆ కార్యక్రమాలకు అటెండ్ అవుతూ ప్రజల సమస్యల మీద కూడా ఏదైనా ఇష్యూస్ ఉన్నప్పుడు మరి చూశారు మీరు గతంలో కూడా రోడ్ల విషయంలో కూడా మరి మన ప్రతి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉన్నాం మరి రోడ్లు వేయాలన్న ఆలోచనతోటి. మరి కోవిడ్ టైంలో కూడా చూడండి, మరి ఆ రోజు Janasena పార్టీ నుంచి ప్రతి సందర్భంలో ప్రజలందరూ కార్యకర్తలు అందరూ కూడా కష్టపడి వారి స్తోమతను బట్టి మరి ఆ గ్రామాలకు కూడా సేవా కార్యక్రమాలు చే నిత్యావసర వస్తువులు కానీ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు. మరి వరదలు వచ్చినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు మరి ప్రతి సందర్భంలో కూడా ఏదైతే జిల్లా కేంద్రం విషయంలో కూడా మీరు అందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే మన జిల్లా జిల్లా కేంద్రాన్ని భీమవరంగా తరలించారో మరి ఆ రోజుల్లో కూడా మనందరం కూడా యాజిటేషన్లో కూడా Janasena పార్టీ ముందున్న ముందుంది. ఆ రోజు కూడా మనందరం కూడా ఆ యాజిటేషన్లో ముందుండి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లిన సందర్భం కూడా మీరు అందరూ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకంగా యువతను ఒకటే కోరుకుంటున్నా, మీరు ఇవాళ నాపై నమ్మకంతో Janasena పార్టీలోకి వచ్చారు. మీరు మీ నమ్మకాన్ని ఏ రోజు కూడా పాడు చేసుకోకుండా మీకు అన్ని రకాలుగా కూడా ఒక సొంత బ్రదర్గా ఉండి ప్రతి విషయంలో కూడా మీకు తోడుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ తెలియజేసుకున్నా. రావాలి గ్రామంలో వాళ్ళ ప్రభుత్వం గురించి కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. మన ప్రభుత్వం చాలా దారుణమైన పరిస్థితిలో ఇవాళ ఈ పరిపాలన కనపడుతుంది. మరి మీరందరూ కూడా మనందరూ కష్టపడి పనిచేసి ఇక్కడ ఎమ్మెల్యేగా మనం గెలిపించుకుందాం. మరి అధికారంలో కూడా తెలుగుదేశం పార్టీతో కూడా మనం కలిసి ప్రయాణం చేస్తున్నాం కాబట్టి తెలుగుదేశం పార్టీ, Janasena పార్టీ రెండు పార్టీల కూటమితోటే రాబోయే రోజుల్లో మన రాష్ట్రంలో అధికారంలో రావడం ఖాయం. మరి ఆ దిశగానే మనందరం కూడా కలిసి పనిచేయాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి ముందుకు వచ్చినటువంటి ప్రతి నాయకులకు కూడా, ప్రతి యువతకి, మర్రితిప్ప గ్రామ సోదరులందరికీ కూడా మరి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి సోదరులు కూర్చొని కూర్చొని పర్లేదు కూర్చోండి. ఏం పేరు? శ్రీనివాస్ గారికి, మరి పెద్దలు నమస్తే మంగిన తాతయ్య గారికి, పెద్దలకి, మరి యువతకి మీరందరూ కూడా సపోర్ట్ చేయండి. మీరు నన్ను మొన్న ఎలక్షన్లో చూశారు. మరి గతంలో కూడా నేను నా వాటర్ ట్యాంకులతోటి మీకు మీ గ్రామానికి కూడా నేను అందుబాటులో ఉన్నాను. నేను మీరందరూ కూడా సపోర్ట్ చేసి మీరందరూ గెలిపించుకోండి. లేకపోతే మాలాంటి ఒక అధికారం ఉంటే కనుక ఇంకా మీ అందరికీ సేవ చేయడానికి, ఇంకా సర్వీస్ చేయడానికి ఉంటుంది. మీరు మమ్మల్ని నమ్మి మనస్ఫూర్తిగా ఎదగరండి. మీకు అన్ని రకాలుగా కూడా మీ గ్రామానికి మీకు అన్ని రకాలుగా మేము అండగా ఉంటామని చెప్పి మరి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ప్రతి ఒక్కరికి కూడా మీరు ఇంకా అందరూ రావాలి, ప్రత్యేకంగా యువతలో మార్పు తీసుకురావాలి. ఇవాళ ఈ రాష్ట్రం దాదాపు పాతి పాతి సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిన సందర్భం కూడా మనందరూ కూడా గుర్తు ఆలోచన చేసుకోవాలి. మీరు అందరూ కూడా యువతకు జాబులు ఇస్తామని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. ఎక్కడైనా యువత జాబులు చెప్పండి బాబాయ్, ఎవరికైనా జాబులు ఇచ్చాడా? జాబులు ఇచ్చిన జాబులు కూడా ఏంటంటే బ్రాందీ షాపులో జాబులు ఇచ్చాడు, లేదంటే వాలంటీర్ విధానం తీసుకొచ్చాడు. ఏమ్మా తమ్ముడు, ఎక్కడ జాబులు ఇచ్చారా మీకు యువతకి? ఏంటి మాట,
చెప్పండి అమ్మా. Yes sir, no.
ఏంటి సిగ్గుపడుతున్నారండి అమ్మా? జాబులు ఇచ్చారా లేదా? బ్రాందీ షాపులో జాబులు ఇచ్చాడా? ఓకే ఓకే రైట్. మరి రెండు కార్యక్రమాలు కూడా వస్తూ ఉండండి మీరు కూడా.